ఓం శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈ రోజుని ఆషాఢ నవరాత్రుల్లో, గుప్త నవరాత్రుల్లో, శ్రీ వారాహిదేవి నవరాత్రుల్లో ఎనిమిదవ రోజుని సాయం అష్టమి ఉన్న రోజుని, ఈ రోజుని సాయంకాలానికి అష్టమి వచ్చిన రోజుని, ఈ రోజుని <clears throat> శ్వేతవారాహి రూపంలో దర్శనమిస్తుంది. శ్వేతవారాహి రూపంలో దర్శనమిస్తుంది. ఈవిడ్నే వారాహి కృత్య అని కూడా అంటారు. వీటన్నిటి గురించి తెలుసుకుందాం. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం జాతవేదసేసన భామస్వం భ్రాతీతో నిదాధిపతః సనః పరిషదర్గాణ విశ్వానవేవ సింధం దుర్గాత్యగ్నిః తామగ్నివర్ణాం తపసాత్మలం తీం వైరోచనీం కర్మఫలేషు సుష్టాం దుర్గాం దేవీగం శరణమహం ప్రపద్యే. సుతరసి తరసే నమః. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. ఓం శ్రీం హ్రీం క్లీం దుం ఉత్తిష్ట పురుషే కిం స్వపక్షి భయం మే సంవత్సరం ఇది శక్తి అసఖ్యం వా తమేవ సమై తన్మే భవతి సమయ సమయ స్వాహ. సర్వస్వరూపీ సర్వేశే సర్వశక్తి సమన్వయే భయేభ్యో త్రాహినో దేవి దుర్గాదేవి నమోస్తుతే. భయేభ్యో త్రాహినో దేవి దుర్గాదేవి నమోస్తుతే. ఓం ఖట్ఫట్యే మహాకృత్యే విఘ్నాగ్నే సమప్రవే దేవదేవ మహాదేవి హ్రీం హ్రీం మమ శత్రూర్వి నశ్యతు. ఈ రోజుని ఆషాఢ నవరాత్రుల్లో ఎనిమిదో రోజుని అంటే సప్తమి పొద్దున ఉంటుంది, సాయంకాలానికి వచ్చేటప్పటికి అష్టమి ఉంటుంది. అదే శరత్ నవరాత్రుల్లో కూడా ఇదే కాంబినేషన్లో ఉంటే కాళరాత్రి అవతారంలో మనం కొలుస్తూ ఉంటాం. ఈ రోజుని శ్వేత వారాహి దేవి, అలాగే వారాహి కుర్తిగా ఈ గుప్త నవరాత్రుల్లో వారాహి కుర్తిగా మనం పూజ చేసుకుంటూ ఉంటాం. ఈ వారాహి కృత్య అంటే కృత్య అంటే ఏంటో మనకు తెలియాలి ముందు. కృత్య అంటే మనం చెప్పిన పని చేసేయడమే, ఇంకేం పని ఉండదు. అది తప్ప ఇది మంచా చెడ్డ అనే ఉండదు. మనం పంపాం, ఆ పంపిన పని చేసి పెట్టమన్నాం. దాని గురించి మంచి చెడ్డలు ఆవిడ ఏ విధంగానూ చూడదు. ఈ పూట అలాంటి అంటే శత్రు సంహారం చేయడంలో ఇంకా తిరుగులేదనమాట. ఇంకా అప్పుడు కూడా చెప్పాను కదా, దుర్గాష్టమి కాళరాత్రి అవతారం ఇంకా శత్రు సంహారం చేయడంలో ఇవాళ ఆవిడ దిట్టగా పనిచేస్తుంది. ఈ అంచేత ఈ వారాహి కృత్యని ఎలా ఆరాధించుకోవాలి అంటే ఈ శ్రీ వారాహి కుర్చీని ఎలా ధర చేసుకోవాలంటే అందులో చెప్పాడు కదా, భయభ్యో త్రాహినో దేవి దుర్గాదేవి నమోస్తుతే. భయం అనేది లేకుండా చేస్తుంది. అంచేత ఈ రోజుని శత్రు సంహారం చేసి పెట్టమని మనం అడగడం. అందులో కూడా దాంట్లో కూడా చెప్తాడు, వనదుర్గలో కూడా చెప్పాడు కదా, వనదుర్గ మండలంలో కూడా శ్రీం హ్రీం క్లీం ధుమ్ ఉత్తిష్ట పురుషే కిం స్వపషి అంటే కిం స్వపషి ఏం చేస్తున్నావమ్మా అని అడుగుతున్నాడు. కిం స్వపషి భయం, <clears throat> కిం స్వపషి భయం మే శుంభస్థితం, నేను భయంతో ఉన్నాను, ఆ శత్రుబాధ భరాయించలేకుండా ఉన్నాను, ఆ శత్రువులను మీదకి తొక్కుతున్నారు, అంచేత భయం మే, <clears throat> ఆ భయం వాళ్ళ యొక్క నాకు తొలించు, ఇది శక్తి అశక్యంవా అని చెప్తాడు. ఇది అవుతుందో అవుదో నాకు అనవసరం, వాళ్ళ యొక్క బాధను వదుల్చు నాకు స్వామి అమ్మ అని అడుగుతున్నాడు. అలాగే ఇప్పుడు ఏంటి ఈ వారాహి గురించి కూడా చెప్పిన పని చేయడమే పని ఆవిడికి. అంచేత వారాహి కురిచ కట్ఫట్యహి అండ్ మూలమంత్రంలో కూడా చూసారా, కట్ఫట్యహి మహాకృత్యే వి ధూమాగ్ని సమప్రవే దేవదేవి మహాదేవి దేవదేవి మహాదేవి హ్రీం మమ శత్రూర్వి నశ్యదు, శత్రువులను నశ్యం చేస్తుంది అని చెప్తున్నాడు. అంచేత ఈ వారాహి కుర్చీని ఎలా పూజ చేసుకోవాలి అంటే ఇలాగా అష్టదళ పద్మం వేసుకుని, అష్టదళ పద్మం వేసుకుని ఇలాగ అష్టదళ పద్మం వేసుకుని ఇలా ఈ అష్టదళ పద్మం వేసుకుని చూడండి, ఈ రౌండ్ వేసుకుని ఇలాగ సెంటర్లో అటు ఇటు, సెంటర్లో నాలుగు, ఈ గ్యాప్లో నాలుగు, మధ్యలో దుమ్ అనేది దుర్గా బీజం, దుమ్ అనే బీజంలో మధ్యలో రాసుకోవాలి. ఇలాగ అలంకారం చేసుకోవాలి. అలాగే ఇలా ఈ దీపాన్ని కూడా ఈ రోజుని ఆవనూనెతో దీపాన్ని కూడా దీపాన్ని కూడా ఇలా పెట్టుకోవాలి. లోపల కింద ఆచ్ఛాదన ఉంది లేదనుకుంటారేమో, ఆచ్ఛాదన పెట్టే దీపం పెట్టాను. ఆ దీపం పెట్టేటప్పుడు కింద ఏమీ పెట్టకుండా దీపం పెట్టకూడదు. దీపాన్ని ఒకటి, శివలింగం ఒకటి, రుద్రాక్షలు ఒకటి ఇవి కింద పెట్టకూడదు. అంటే ఆల్రెడీ కింద ఉంది, ఆ దీపం దాని మీద పెట్టాను. ఇలాగా అష్టదళ పద్మం వేసుకుని ఎనిమిది ఒత్తులు వేసుకుని ఎనిమిది ఒత్తులు వేసుకుని ఈ ఒత్తులు కూడా ఒక్కో దాంట్లోనే ఎనిమిది ఉంటాయి. అలాగే ఎందుకంటే చతుషష్టి కళలో ఉన్నాడు, అరవై నాలుగు దీపాలు అవుతాయి. ఒకటి ఎనిమిది దీపాల ఇలా పూలు కట్టి దారంతో పూలు కట్టి దారంతో ఎనిమిది పూతలు వేసుకుని ఎనిమిది పూతలు వేసుకుని ఒక్కో దీపం ఎనిమిది ఒక్కోటి, అలాగే ఎనిమిది ఎనిమిది అరవై నాలుగు ఒత్తులు ఉన్నట్లు లెక్క వస్తుంది. అంచేత ఈ ఎనిమిది దీపాలు పెట్టుకుని ఇలా దుమ్ అనేటువంటి ఈ శత్రు విమోచన యంత్రం వేసుకుని ఈ శత్రు విమోచన యంత్రం వేసుకుని ఈ రోజున వారాహి కొరిచిని పూజ చేసినట్టయితే శత్రు సంహారం జరుగుతుంది. ఈ అదేవిధంగా ఈవిడికి ఈ రోజుని నైవే నైవేద్యంగా మాష చక్రాలు కానీ జురాపానం కానీ పెట్టచ్చు. ఈ రోజున శుభ్రంగా మధుమాంసాలు పెట్టచ్చు. శత్రు సంహారం చేయడంలో ఈ రూపంలో ఈ రోజు చూశారు కదా మీరు, జుట్టు విరబూసుకుని శత్రు సంహారం చేయడానికి ఎనిమిదో రోజు కదా, శత్రు సంహారం చేయడానికి ముందుకు వెళుతున్న రూపంలో ఉంటుంది. ఇంకా సౌమ్యం ఉండదు. ఇంక ఇదంతా కూడా ఇంక మిగతా రెండు రోజులు కూడా ఇవాళ రేపు కూడా శత్రు సంహారం రూపంలో ఉంటుంది. అంచేత జుట్టు విరబోసుకుని శత్రు సంహారం చేయడమే, ఇలా పుర్రెల మాల వేసుకుని పుర్రెల మాల వేసుకుని ఆవిడ శత్రు సంహారం చేయడానికి ఉంటుంది. అంచేత అష్టమ తిథి కొంచెం ఉగ్రమైన తిథి. అంచేత జాగ్రత్తగా చేసుకున్నట్టయితే మనకి మంచి ఫలితాన్ని వస్తుంది. ఈ ఆటోమేటిక్గా ఈ పూట మధుమాంసాలు కూడా పెట్టి వాళ్ళు పెట్టి వాళ్ళు తిని వాళ్ళు పెట్టచ్చు. మిగతా వాళ్ళు మాషచక్రాలు అలాగే సురాపానం నిమిత్తం ఆ రాగి చెంబులో పాలు పోసి ఆవిడకి నివేదన పెట్టచ్చు. అంచేత ఇలా చేసుకున్నట్టయితే మనకి మనకి మంచి మంచి ఫలితాన్ని ఆవిడిస్తుంది. అదేవిధంగా ఈ పూట కూడా ఖచ్చితంగా బలి నివేదన, ఈ రెండు రోజులు కూడా బలి నివేదన ఖచ్చితంగా ఉండి తీరవలే. బలి నివేదన లేకుండా వారాహి అమ్మవారు పూజ చెయ్యకూడదు. అంచేత చేసిన దానికి కొంత భూత తృప్తి కూడా ఉండాలి. ఆ బలి నివేదన కూడా పెట్టుకుని అమ్మవారిని మనం ఆరాధించినట్టయితే శత్రు సంహారం మంచిగా జరుగుతుంది, శత్రుబాధ పెందరాళే జరుగుతుంది. అంచేత ఈ వారాహి అమ్మవారి యొక్క శత్రు వారాహి కృత్య అంటారు. వారాహి కృత్య, కృత్య అంటే వెళ్ళడమే పని, ఇంకెనక ముందు ఆలోచించి పనే లేదు. అంచేత ఈ వారాహి కృత్యని కూడా ఆరాధించుకుని ఆవిడ శ్వేతవారాహి అంటారు. శ్వేతవారాహి అంటే మనది శ్వేత శ్వేత వరాహ వరాహ కల్పే అని చెప్తున్నాం కదా సంకల్పం చెప్పుకునేటప్పుడు, వరాహ కల్పే అని చెప్తున్నాం కదా సంకల్పంలో. అంచేత ఈ కూడా శ్వేత వరాహ కల్పంలో, ఆ శ్వేత వరాహ కల్పంలో ఉన్నాం కనుక ఈ కూడా స్త్రీ దేవత స్త్రీ వారాహి శ్వేత వారాహి రూపంలో అలాగే వారాహి కుర్చీ రూపంలో మనకి దర్శనమిస్తుంది. వీడి యొక్క సంపూర్ణ అనుగ్రహం పొందండి. ఓం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనుజాయ సార్వభౌమాయ మంగళం. సర్వమంగళ మంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. ఓం త్రీం హ్రీం క్లీం దుం ఉత్తిష్ట పురుషే కిం స్వపశే భయమే స్వంపస్థితం ఇది సఖ్య అసఖ్యం వా తన్మే భగవతి శమయ శమయ స్వాహ. తన్మే భగవతి శమయ శమయ స్వాహ. ఓం ఖట్ ఫట్ జహి మహాకృత్యే విధూమాగ్ని సమప్రభే దేవదేవ మహాదేవి హ్రీం మమ శత్రూర్వినశ్యతు. ఓం ఖట్ ఫట్ జహి మహాకృత్యే విధూమాగ్ని సమప్రభే దేవదేవ మహాదేవి హ్రీం మమ శత్రూర్వినశ్యతు. ఓం ఖట్ ఫట్ జహి మహాకృత్యే విధూమాగ్ని సమప్రభే దేవదేవ మహాదేవి హ్రీం మమ శత్రూర్వినశ్యతు. ఓం ఓం శ్రీం హ్రీం క్లీం దుం ఉత్తిష్ట పురుషే కిం స్వపశే భయం మే సోంపస్థితం ఇది శక్త్యాసక్యం వా తన్మే భగవతి సమయ సమయ స్వాహ. శ్రీ వారాహి దేవ్య నమః. శ్రీ శ్వేత వారాహి దేవ్య నమః. శ్రీ వారాహి కృత్యా దేవ్య నమః. ఇది పుష్పాంజలి నమస్కారం సమర్పయామి. ఇది హృదయాంజలి నమస్కారం సమర్పయామి. శ్రీ హృదయ హృదయాంజలి నమస్కారం సమర్పయామి.